కందుల ఫ్యామిలీ తరపు నుంచి, కేఎస్ఆర్ఎల్ తరపు నుంచి అండ్ మరియు నా కొలీగ్ అయిన ఎస్వి కాలేజ్ తరపు నుంచి కూడా స్టూడెంట్స్ అందరూ సపోర్ట్ చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank
Thank you, sir.
Thank you so much, sir.
Thank you, sir.
Yes, sir. Thank you, thank you, sir. Teaser launching సందర్భంగా మనకు స్పాన్సర్ చేసినటువంటి అలాగే స్కూల్ లైఫ్ మూవీ స్క్రీన్ ప్లే
అలాగే.
అండ్ అలాగే టీజర్ లాంచింగ్ కి మన గౌరవనీయులు నాని గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్. మీరు కూడా సార్, ప్లీజ్.
చూస్తారా teaser? Sure.
Okay sir.
Cell పక్కన. Okay.
Okay sir, okay.
Okay, ready.
Okay sir.
Start.
Okay.
మీరు ఏమన్నా సినిమా నా ఒక్కందే కాదు సార్, నన్ను నమ్ముకున్న 178 ప్రజల్ది. ఈ కష్టం నాది ఒక్కందే కాదు సార్. నా రైటర్స్ కానీ, నా డైరెక్ట్ డిపార్ట్మెంట్ కానీ, నాతో నటించిన తోటి ఆర్టిస్టులు కానీ, నా హీరోయిన్ కానీ, నా డిపార్ట్మెంట్ కానీ, నా పోస్ట్ ప్రొడక్షన్ కానీ, వాళ్ళందరూ సహాయం లేకపోతే పులివెందుల మహేష్ లేడు సార్. నా సంకల్పం ఒకటే సార్, మనం ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్తే వెళ్ళి అక్కడ ఆఫీస్ తిరిగి ఛాన్సులు లేక మన ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అందుకోసం ఇక్కడే ఒకటి క్రియేట్ చేసుకొని కొంతమంది పెద్దలు చాలామంది ఉన్నారు సార్. ఒక స్టూడియో ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇక్కడ నుంచి చాలామంది ఆర్టిస్టులు హైదరాబాద్ పరిచయం చేస్తానని ఈ సభ మీద అందరినీ పరిచయం చేసుకుంటున్నా సార్. ఎన్ని రోజులు సార్ మనము చిరంజీవి సార్ని చూసినాం, నాగార్జున సార్ని చూసినాం, బాలకృష్ణ సార్ని చూసినాము, వెంకటేష్ సార్ని చూసినాం. మన పిల్లల్ని ఎప్పుడు చూసుకోవాలి? మనల్ని మనల్ని ఎప్పుడు చూసుకోవాలి సార్? మన తండ్రుల కోరికలు మన తండ్రులతోనే పోతున్నాయి. మన వరకు మన పిల్లల వరకు తీసుకెళ్తాం సార్. ఈ సంకల్పం దీనికి మీరందరూ తోడుంటే నా ప్రాణం పణం పెట్టైనా సరే నేను ముందుకు తీసుకెళ్తాను సార్. ఇదైతే నేను ఘనంగా చెప్పుకుంటున్నాను. మీడియా సపోర్ట్ లేనిది నేనేం చేయలేను సార్. మీడియా సపోర్ట్ ఖచ్చితంగా కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్. పోరాడితే పోయేది ఏముంది సార్, మళ్ళీ తిరిగి పోరాడతాం. చాలామంది ఆర్టిస్టులు బయటకు వస్తారు సార్. ఈ అవకాశాన్ని అందరూ గుర్తించి ప్రతి ఒక్కరూ స్కూల్ లైఫ్ సినిమా సపోర్ట్ చేస్తారని ఈ 200 మందిని బయటికి తీసుకొని వచ్చి వాళ్ళకు ఉన్న కొత్త సినిమాలు అందరూ అవకాశాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఈ సభకి వచ్చిన మాధవి మేడం కానీ శ్రీనివాసులు సార్ మేడం, శ్రీనివాసులు సార్ కానీ, సారీ సార్ ఇది ఒక రోల్ అయిపోయింది, ఎమ్మెల్యే మేడం కానీ, శ్రీనివాసులు సార్ కానీ, మన నాని అన్న కానీ, ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కానీ చాలా రుణపడి ఉంటాను సార్. మా సుదర్శన్ మా గురువు గారు సార్ ఈ అవకాశం ఇచ్చి మాకు 10 మందికి తెలిసేలా చేస్తున్నారు. అలాగే అన్నలందరూ ఈ మీడియా తరఫున thanks చెప్పుకుంటున్నారు సార్. ఇంతవరకు ఉండి మా మాటలు తీసుకుంటున్నందుకు thank you so much sir. ఇంకా మానవత్వం ఉందని మీ ద్వారా నాకు నిరూపిస్తున్నందుకు I'm so happy sir. Thank you sir.
Sir, cinema తీయడానికి ముఖ్య కారకం ఏమిటి సార్?
సినిమా చేయడం కారణం ఏం లేదు సార్. స్కూల్ లైఫ్ అనేది అందరూ అన్ని టైటిల్ పెడుతున్నాం సార్. మనము మన స్కూల్ లైఫ్ అనేది మన లైఫ్ ఎక్కడి నుంచి మొదలవుతుంది సార్? ఒక స్కూల్ లైఫ్ నుంచే. ఆ అక్షరాలతోనే మొదలైదే సార్ స్కూల్ లైఫ్. మన లాయర్ అయినా, సీఎం అయినా, పోలీస్ అయినా, కానిస్టేబుల్ అయినా, ఎక్కడైనా సరే, ఏ హీరో ఏ డైరెక్టర్ అయినా కూడా ఒక స్కూల్ లైఫ్ నుంచి మొదలయ్యేదే సార్ ఇది. ఈ జర్నీని మనం ఎందుకు మిస్ అవుతున్నాం? ఈరోజు చదువుకొని మన అన్నోళ్ళు అమెరికాలో జాబులు చేస్తూ ఉన్నారు, వాళ్ళ కల్చర్ని మర్చిపోతున్నారు. ఈరోజు ఏంటంటే మన భాష మాట్లాడుతుంటే ఇటు మొరట్ నా కొడుకురా, ఇటు ఏమన్నా ఊరి పల్లెటూరు నుంచి వచ్చినా అంటారు. పల్లెటూరులో రైతులు అన్నం చేయకపోతే మనం బతికే వాళ్ళ సార్. ఈరోజు వాళ్ళు ఎంతో కష్టపడి మనకు అన్నం పెట్టి తర్వాత మన చదువు డబ్బులు పెడితేనే మనం ఈ పొజిషన్లో ఉన్నాం. ఆ ప్లేస్ను మర్చిపోకూడదని ఈ స్కూల్ లైఫ్ తీయడం జరుగుతుంది సార్, అంతే. ఎందుకంటే ఎంతోమంది రైతులు కష్టపడి, మనకి ఇప్పుడంటే బిజినెస్లు, సాఫ్ట్వేర్లు వచ్చి ఈజీగా డబ్బులు సంపాదిస్తున్నారు సార్. ఆ రోజు దున్ని ఎంత సార్ మన వాళ్ళు కష్టపడింది, తల్లిదండ్రులు కూలికి పోయి, నాలికి పోయి 5 రూపాయలు 10 రూపాయలు తీసుకొని సంపాదించి మనల్ని చదివించి ఈ ప్లేస్ తీసుకొచ్చినారు. అలాంటి వాళ్ళందరికీ గుర్తుండాలని చెప్పి ఈ స్కూల్ లైఫ్ సార్ జర్నీ చేసింది. ఈ స్కూల్ లైఫ్ సినిమా మీరు అందరూ సపోర్ట్ చేయాలి సార్. మీ అందరూ సపోర్ట్ ఉన్న మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్ నేను.
సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యింది?
సినిమా తొందరగా రిలీజ్ అవుతుంది సార్. నేను పెట్టిన డబ్బులు ఇప్పుడు దగ్గర దగ్గర 1.5 ఇయర్ పెట్టాను సార్. ఇక్కడ నుంచి నా దగ్గర ఎలా పెడతా తెలియదు. ఉన్న డబ్బులు అంతా క్రౌడ్ ఫండ్ చేసి పెట్టాము. నన్ను నమ్మి జనాలు 15.5 లక్షలు చేశారు సార్. ఈరోజు 10 రూపాయలు కూడా వేయరు. అలాంటి వాళ్ళు నన్ను నమ్మి 15.5 లక్షలు చేసినారంటే ఇంకా చాలా ఆశ ఉంది సార్ మన సినిమా మీద. ఇలాంటి సినిమాని మీరు బతికించాలి సార్, 10 మందికి తెలియజేయాలి సార్. ఈ సినిమాని ఖచ్చితంగా పెద్దవాళ్ళు చూసి పెద్ద బ్యానర్ రిలీజ్ చేస్తే మాలాంటి 175 మంది బయటకు వస్తారు సార్.
మీ ఎన్నో సినిమా?
నాలుగో సినిమా సార్.
నాలుగో సినిమా.
సార్, ఈ సినిమా ద్వారా ప్రపంచ
ఒకటే సార్ మెసేజ్, మన జరిగిన కాలాన్ని గుర్తు చేసుకోవాలి, మన భాషను గుర్తు చేసుకోవాలి, మన కల్చర్ని గుర్తు చేసుకోవాలి. మన ఊర్లో జరిగిన, ఇప్పుడు మనం ఇప్పుడు సెల్లులు వచ్చినాయి సార్. రాత్రి 11, 12 వరకు మనం మాట్లాడుకుంటే చాటింగ్ చేసుకుంటా ఉన్నాం. మన పూర్వకాలంలో ఏమున్నాయి సార్, స్కూల్ పోయే సమయం 6:30 కల్లా తినేసి 7:30 కల్లా పడుకునే వాళ్ళం. పొద్దున్నే మళ్ళీ 6 కల్లా లేచి స్కూల్ పోయేవాళ్ళం. ఇలా జరిగే క్రమం నుంచి ఇప్పుడు మొత్తం అంతా మొబైల్ ద్వారా వచ్చి మొత్తం ఎట్లంటే అటు అయిపోయింది సార్. 12, 1 గంట నిద్ర రావడంలే. దీనివల్ల స్పెట్స్ వస్తున్నాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది, మొబైల్ వల్ల చాలా లాస్ అవుతుంది. ఈ మన కల్చర్ని చూపిస్తే ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఆమెను మర్డర్ చేసినారు, ఆడామ మొగని చంపింది, మొగని ఆడామ చంపింది అంటున్నారు. ఇయే మీడియా మీద వేస్తూ ఉంటే అందరూ నేను చంపుతాం, మా షెఫీ చంపుతాడు, ఏమో చంపుతాం, మా హీరోయిన్ చంపుతారు సార్. ఈ చంపేటి పక్కన పెట్టండి, చంపినారు కదా, వాళ్ళ దగ్గర పోయి శిక్ష చేసి వాళ్ళు పక్కన పెట్టేసేయండి. టాపిక్ మంచి జనాలకి ఎంత మంచి చూపిస్తే అంత మంచి మార్గంలో వెళ్తూ ఉంటారు. అది చూపించండి సార్, అది హర్రర్ కొంచెం చూపించకూడదనే మా సిద్ధాంతం సార్. ఈ సినిమా సంకల్పం కూడా ఒకటే, మన పాత కాలాన్ని, పాత మనుషుల్ని, పాత మనసుని పరిచయం చేయాలని మా కోరిక సార్, అంతే.
సార్, ఈ సినిమా పల్లెటూరు
జర్నీ మొదలైంది మన పల్లెటూరులో సార్. అప్పుడు మనకు రోడ్లు కూడా లేవు, మనకి రోడ్లు కూడా లేకోకుండా మనం ఆటోలో పోయి, సైకిల్లో పోయి తిరుక్కొని చదువుకున్నాం సార్. మన మనోళ్ళు అయితే ఎద్దుల బండిలో విన్నారు. మా నాన్నగారు అయితే, మా నాన్నగారు సార్ ఎద్దుల బండిలో పోయి ఈ ఎన్నో కష్టపడి నన్ను ఈ ప్లేస్ తీసుకొచ్చారు. నా తల్లి ఇమామి గారికి కానీ, బాబాయ్ గారికి కానీ, నా భార్య గంగాభవానికి కానీ, నా ఇద్దరు బిడ్డలు కానీ, నా రాముడి కంటే, అది మా లక్ష్మణ్ కంటే ఎక్కువ మా తమ్ముడు రాజు. నేను హైదరాబాద్లో ఎంత వర్క్ చేసుకుంటున్నా తన ఇంటి దగ్గర అన్ని చూసుకొని నాకు అంతా సహకరించి, నాకు మనీ సపోర్ట్ కానీ, డ్రెస్ సపోర్ట్ కానీ సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ మెంబర్స్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. వాళ్ళు లేకపోతే నేను లేను సార్. నన్ను అభిమానించిన జనాలు, నా ఫ్యామిలీ లేకపోతే పులివెందుల మహేష్ లేడు సార్.
Okay okay.
Media దగ్గర నమస్కారము. మా చిన్న పల్లె కానీ మా కొడుకు ఎంత ఎదిగా అంటే ఆ దేవుని రాత, మా అమ్మ మా నాన్న రాత అంటే మహేష్ అంటే పులివెందుల మహేష్. సినిమాలో అందరికీ ఏదైనా కావాలంటే పలానా పాత్ర పలానా పాత్ర కావాలి తీసుకొని అయినా ఇది ఈ రకం ఈ రకం బాగుంది, మనంతా కొట్టాడద్దు, బాగుండాలా, మన సినిమా ముందుకు తీసుకోవాలా, మనమంతా బాగుండాలా, సినిమా బాగుండాలా. జై సినిమా, జై మహేష్.
జై జై సినిమా.
Okay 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 sir.
ఓకేనండి. First media వాళ్ళకి నాకు చాలా చాలా thanks అండి. నేను చెప్తున్నా ఏంటంటే ఒకటే ఒకటి చెప్తున్నా, మీడియా వాళ్ళు చాలా ఇది ఒక్కసారి మాకు ఈ మేము మాట్లాడే వ్యూస్ను అందరికీ చేర్చేలాగా, అందరు చూసేలాగా చేర్చండి, మేము అదే కోరుకుంటున్నా. బట్ మా అన్నను చాలామంది చాలా చులకలుగా చూస్తున్నారు, చూడండి, ఏం పర్లేదు, ఏమీ కాదు. ఓకే, మా అన్న తొక్కాలని చూసిన వాళ్ళు కానీ, మా అన్నను బయట చాలా చాలా బ్యాడ్గా అనుకుంటున్నారు అనుకోండి, మా అన్న పేరు చెప్పుకొని చాలామంది చాలా చేస్తున్నారు.
ఫిలిం
చేయండి, మాకు అన్నీ గుర్తుంటాయి, మాకు అన్నీ.
బ్రదర్, ఫిలిం గురించి చెప్పండి. ఫిలిం ఎలా, ఫిలిం గురించి
ఫిలిం అయితే చాలా బాగుంది, ఫిలిం చాలా బాగుంది. ఈ ఫిలిము పెద్దవాళ్ళు దిల్రాజు గారు కానీ, రామానాయుడు కానీ, గీతా ఆర్ట్స్ కానీ అందరూ చూసి వాళ్ళ కోసం మేము షో వేయాలనుకుంటున్నాం. బట్ ఏంటంటే ఈ ఫిలిం చాలా చాలా బాగుంది, ఇది అందరూ ఆదరించాలని కోరుకుంటూ ఇది ఒక్కసారి. ఇంకోటి ఏంటంటే ఈ పులివెందుల మహేష్ చిన్న వ్యక్తి కాదు, ఈయన వెనకాల వేల మంది ఉన్నారు, కానీ ఈయనను ఎవరు ఏమీ చేయలేరు. బట్ ఏంటంటే పెద్దవాళ్ళని ఈ మా సినిమాను మంచిగా రిలీజ్ కావాలని 100% మా సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. సక్సెస్ మీట్ పెడతాము, మీ మీడియా వాళ్ళు సపోర్ట్ కావాలి, ఎప్పుడు మీరు ఉండాలి. కానీ ఈ సినిమా అయితే ఆదరించండి అన్న. చాలామంది మేము చాలా అమ్ముకొని చాలా కష్టపడి చాలామంది ఇబ్బందులు పడి మేము ఈ సినిమా తీసాము. మీరు ఈ సినిమాను అందరూ చూడాలి, అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా వాళ్ళకు మా thanks.
చెప్పు.
Okay action.
Okay
Okay madam.
పిల్లోడు భయపడతానా నేను, ఎక్కడ భయపడతాడో అని భయపడతానా. మహేష్ సినిమా తీసినాడు, దైనంగా తీసినాడు. చూడండి, రోజు సైనంగా చేయండి, దైనంగా చేయండి. నమస్కారం అందరికీ.
నాకు ఇద్దరు కూతురు అంటే మా అమ్మ మూడో కూతురు అన్న. ఎందుకంటే మా అమ్మకి తెలియదు ఏంటి, మమ్మల్ని తెలియక ఇంత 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 స్థాయికి తీసుకొచ్చింది.
ఇద్దరు కొడుకులే.
ఇలాంటి గొప్ప తల్లికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మా పాదాభివందనాలు వందనాలు తల్లి, మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు.
Okay okay పెట్టు.
Okay okay madam.
మా సినిమాని స్కూల్ లైఫ్ మూవీని ఆదరించి ప్రతి ఒక్కరూ సినిమాని ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా కష్టాలు పడి ఈరోజు మీ ముందుకు టీజర్ని తీసుకొని వచ్చినాడు. బట్ ఏంటంటే కష్టం అంటే అసలు అంత కష్టపడినాడు. ప్రతిరోజు తన కష్టం నేను చూస్తున్నాను ప్రతిరోజు. సినిమాని మీరందరూ ఈ కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు ఈ సినిమాని సక్సెస్ చేసి ప్రతి ఒక్కరు ఫ్యామిలీ మెంబర్స్తో సహా అందరూ ముందు మూవీ థియేటర్స్కి వెళ్ళేసి మూవీ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ఒక్క వదిన ఎట్టాడిదంటే, అన్న హైదరాబాద్లో షూటింగ్ తీసుకుంటానే, అదే డబ్బింగ్ వినే వదిన ఇద్దరిని పిల్లలను పెట్టుకొని మబ్బుకి ఇంట్లో ఉంటాను. ఇది వీళ్ళ ఇల్లు ఊరి బయట అయినా కానీ మబ్బుకు వదిన ఇద్దరిని పిల్లలు వేసుకొని ఇంట్లో వాకిలు వేసుకొని ఒకటే ఉంటాను.
బట్ ఏంటంటే తన కష్టం వెనక నేను సపోర్టింగ్ ఉండాలి, కంపల్సరీ సపోర్ట్ చేయాలి.
ఎంత ధైర్యం అంటే మా వదినకు అంత ధైర్యం.
నేను భయపడి చేస్తే గానీ తను అక్కడ ఉండలేడు, ఈ సినిమా కూడా తీయలేడు. సో తనకి నేను ఎల్లప్పుడూ నా లైఫ్లో నా చావు వచ్చేంత వరకు కూడా నేను తనకి సపోర్ట్, తన వెనకాల ఉండి తను పుషప్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఇలాంటి సినిమాలు ఇంకా మరెన్నో, ఇది ఒకటే కావచ్చు, ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నైనా కానీ తను ఉన్నంత వరకు సినిమాలు తీసి ప్రతి ఒక్కరికి మంచి కంటెంట్తో మూవీ చేయాలని కోరుకుంటున్నాను. మంచి కంటెంట్ ముందుకు వస్తాము. ప్రతి ఒక్కరు మా సినిమాని ఆదరించండి. స్కూల్ లైఫ్ మూవీని ప్రతి ఒక్కరు ఆదరించండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ చూసి ప్రతి ఒక్కరు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిమిషం 1 మినిట్లో చెప్పేమా.
ఓకే. స్కూల్ లైఫ్ మూవీ అనేది మూవీ కాదు, అంత బాగా వచ్చిందండి. మహేష్ అని ఎంత కష్టపడ్డాడంటే సినిమా కోసం ప్రాణాలే పెట్టేశాడు. మీరందరూ ప్రతి ఒక్కరు మీడియా మిత్రులు, మీ సపోర్ట్ లేకోకుంటే ఏది అవ్వదు. ప్రతి ఒక్కరు చూస్తున్న మీడియా మిత్రులందరూ మా సినిమాకి సపోర్ట్ చేయాలి. అండ్ పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్‌కి కూడా ఈ వీడియో వెళ్ళేలా మీరు చేయండి. అండ్ ప్రొడక్షన్ హౌస్‌కి వెళ్తేనే మన సినిమా హిట్ అవుతుంది. ఒక్కసారి సినిమా చూసిన తర్వాత ఈ మీడియాకొచ్చి మేము మళ్ళీ మాట్లాడతాం సక్సెస్ మీట్‌లో. అంత బాగా వచ్చింది సినిమా. మహేష్ అని ఎంతో కష్టపడి తీశాడు. ప్రతి ఒక్కరు మీ మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి మా సినిమాకు, మా పులివెందుల మహేష్ అనే సినిమాకు. అండ్ ప్రతి ఒక్కరు ఎంతో వందలాది మంది ఆర్టిస్టులు ఈ సినిమా కోసం కష్టపడ్డారు. అండ్ సినిమా ఏ ఆ పార్ట్‌లో కూడా నెగెటివ్ ఉండదు. ప్రతి ఒక్కటి పాజిటివే ఉంటది. అంత బాగొచ్చింది.
ఈరోజు మేమంతా స్కూల్ లైఫ్ మూవీ టీజర్ లాంచ్కి వచ్చాము. నా పేరు ఏబిఎం. నేను ఈ ఈవెంట్కి స్పాన్సర్ చేశాను. టీజర్ని చూశాను. మహేష్ చాలా అద్భుతంగా చేశారు. స్కూల్ లైఫ్ని, మా స్కూల్ లైఫ్ని మళ్ళీ వెనక్కి మా జ్ఞాపకాలను తెచ్చినట్లుంది. సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, డైలాగ్స్ కానీ, యాక్టర్స్ కానీ పర్ఫెక్ట్గా చేశారు. ఈ సినిమా 100కి 100% మీరు అందరూ థియేటర్లో విజిట్ చేసి, మా మహేష్ మా లోకల్ కాబట్టి మనం అంతా 100% సపోర్ట్ చేయాలా. సినిమాని అందరూ థియేటర్లకు వెళ్ళి ప్రవేశి చూడకుండా సినిమాని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దీంట్లో మీ రొట్టెగాడు కూడా ఉన్నాడు. అందరికీ తెలుసు మా రొట్టెగాడు ఎంత ఫేమస్. అండ్ మీకు తెలుసు, ఒక సినిమా తీయాలంటే ప్రొడ్యూసర్ ఎంతో కష్టపడి ఎంతో ఫైనాన్షియల్ స్ట్రగల్ అయ్యి సినిమాని తీస్తారు.
సో మీరంతా సపోర్ట్ చేసి సినిమా సక్సెస్ అయ్యాలని కోరుతున్నాను. సినిమా టీజర్లు ప్రతి ఫ్రేమ్ చింపేసినారు. చిన్న యాక్టర్స్ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ బాగా చేశారు. సినిమాలో లవ్ స్టోరీ ఉంది, సినిమాలో ఎమోషనల్ ఉంది, సినిమాలో ఫైట్స్ ఉన్నాయి. అండ్ నాకు 100% స్టోరీ అందరికి నచ్చుతుంది కోరుకుంటున్నాను. All the best to Mahesh and School Life movie team.
Sir, ఈ స్కూల్
మనమంతా ఒక ఎమోషనల్ ప్లస్ ఫన్ మూవీగా ఊహించుకోవచ్చు, ఎందుకంటే ఇది మన చిన్నప్పటి జ్ఞాపకాల్ని వెనక్కి తెస్తుంది కాబట్టి.
సార్, ఈ సినిమాలో ఏమన్నా క్రైమ్ స్టోరీస్ ఏమన్నా ఉన్నాయా? అంటే యూత్కి ఉపయోగపడే?
100% యూత్కి ఉపయోగపడే సందేశం పక్కా ఉంటుంది. ఎందుకంటే స్కూల్ లైఫ్ నుంచి ఎట్లా స్టార్ట్ అయింది, ఆ మెసేజ్ని వీళ్ళు దాపెట్టారు. కానీ నాకు తెలిసి 100% లాస్ట్లో రివీల్ చేస్తారు.
సార్, ఈ సినిమా ద్వారా ఏమన్నా మెసేజ్?
అంటే మేము టీజర్ చూసాం కాబట్టి సినిమా రిలీజ్ అయినాక చూసి మేము మెసేజ్ ఇస్తాము. కానీ సినిమా మెసేజ్ 100% ఉంటుంది స్టూడెంట్స్ కోసం. ఎందుకంటే ఇప్పుడున్న యూత్ చాలా చెడిపోతున్నారు. ఇన్స్టాగ్రామ్, అమ్మాయిల పిచ్చి, గాంజాయి పిచ్చి బట్టి ఇది ఈ సినిమా ద్వారా ఒక మంచి మెసేజ్ వస్తుందని నేను కోరుకుంటున్నాను.
అంటే వీళ్ళు నా కోసం కష్టపడ్డారు, వాళ్ళందరికీ రుణపడాలి. స్పాన్సర్స్ కి, వీళ్ళకి, నాతో పాటు తిరిగిన రమేష్ గారికి, హేమారెడ్డి గారికి, రామ్ గారికి, తర్వాత జాగ్రత్త రమేష్ అన్న, thank you my director. తొందరలో సినిమా వస్తుంది, చాలా అద్భుతంగా వచ్చే సినిమా అది. నేను ట్రైలర్ చూసాను, చాలా బాగుంది. ఎందుకంటే ఈ రెండు సినిమా గురించి నేను మాట్లాడినా, అవి రెండు నాకు రెండు కళ్ళు లాంటివి. ఏది నొప్పినా నాకు ఖచ్చితంగా ఒక కన్ను నొప్పిస్తుంది. So thank you so much అన్న, నన్ను బాగా చూసుకొని సపోర్ట్ చేసిన thank you జాగ్రత్త రమేష్ గారికి thank you అండి. పేరు పేరున thank you so much. ఎవరైనా మిస్ అయితే I really sorry. అలాగే సారీ, పడవ ప్రయాణం గురించి మాట్లాడు.
అందరికీ నమస్తే. ముఖ్యంగా మనకి ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి. నిజంగా ప్రిన్సిపాల్ ఆయన చాలా గొప్ప వ్యక్తి, గొప్ప మనసున్న వ్యక్తి. అసలు వచ్చి ఇక్కడికి సార్ ఇలా చేసుకుంటామని మన పులివెందుల మహేష్ మేమంతా వెళ్ళి అడగగానే అసలు ఒక్క నిమిషం కూడా అడగకుండా, ఆలోచించుకోకుండా వెంటనే మీరు చేసుకోండి అని గొప్ప సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ఎంత సపోర్ట్ ఇస్తే మేము అంత ఎదుగుతాము. అలాంటి సపోర్ట్ మాకు ఆ ప్రిన్సిపాల్ గారు ఇచ్చారు. నిజంగా సుదర్శన్ రెడ్డి గారు, thank you. మీకు పాద చాలా ఇంప్రెస్ అయినా నేను నిజంగా సార్, గ్రేట్ సార్. మీకు ఎప్పుడు మేము మాకు ఇక్కడ కాదు ఎంత ఎదిగినా కూడా మీ చాలా గొప్ప ఉదయం సార్. Thank you sir. అదేవిధంగా మన పులివెందుల మహేష్ ఎవరు కాదు, మా బావ, <laughs> సొంత బావ. నిజంగా అందరూ ఆదరించండి స్కూల్ లైఫ్ సినిమాని, చాలా బాగుంటుంది. మీరు చూసి ట్రైలర్ చూశారు, అక్కడ ఉన్న పోస్టర్ చూస్తారు, మీకు అర్థమైంటుంది అప్పటికే. దాంట్లో దమ్ ఏంటుందో మీకు అప్పుడే అర్థమైంటుంది. నిజంగా సినిమా చాలా బాగుంటుంది. మీకు నిజంగా మీ చిన్న ఒక 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే అక్కడ స్కూల్ సన్నివేశాలు మీకు ఖచ్చితంగా గుర్తొస్తాయి, కళ్ళకు వాటర్ వస్తాయి. నిజంగా మనం అక్కడ ఎలా ఆడుకున్నామో, ఎలా పాడుకున్నామో అన్ని కూడా మీరు గుర్తు వస్తారు ఖచ్చితంగా. నిజంగా చెప్తున్నా.